విష్ణుగణాలు చెప్పిన చోళ విష్ణుదాసుల కథానంతరము ధర్మదత్తుడు మరలా వారిని, ఓ గణాధిపతులారా, జయ విజయులు వైకుంఠమందలి విష్ణుద్వారపాలకులని విని ఉన్నాము. వారు ఎటువంటి పుణ్యము చేసుకోవడం వల్ల విష్ణు స్వరూపులై అంతటి స్థానాన్ని పొందారో తెలియజేయండి అని అడగడంతో ఆ గణాధిపతులు ఇలా చెప్పనారంభించాడు. జయ విజయుల పూర్వజన్మలు. తృణబిందుడు కూతురు దేవహూతి. ఆమె యందు కర్దమ ప్రజాపతి యొక్క దృక్స్ఖలనం జరగడం వల్ల ఇద్దరు కుమారులు కలిగారు. వారిలో పెద్దవాడు జయుడు, రెండోవాడు విజయుడు. వాళ్ళిద్దరూ కూడా విష్ణుభక్తి పరాయణులే అయ్యారు. అనంతరము అష్టాక్షరి మంత్రాన్ని జపించడం వల్ల వాళ్ళు విష్ణు సాక్షాత్కారాన్ని కూడా పొందారు. వేద విధులయ్యారు. యజ్ఞాలు చేయించడంలో ప్రజ్ఞ గలవారుగా ప్రసిద్ధి పొందారు. అందువల్ల మరుత్తుడనే రాజు వీరిద్దరి వద్దకు వచ్చి తన చేత యజ్ఞం చేయించవలసిందిగా కోరుకున్నాడు. అన్నదమ్ములిద్దరూ కలిసి వెళ్ళి ఒకరు బ్రహ్మ, మరొకరు యాజకులుగా ఉండి యజ్ఞాన్ని దిగ్విజయంగా నెరవేర్చారు. దానికి సంతోషపడిన మరుత్తు వాళ్ళకి లెక్క పెట్టలేనంత దక్షిణలు ఇచ్చాడు. ఆ సొమ్ముతో ఈ అన్నదమ్ములిద్దరూ ఎవరికి వారుగా విష్ణు యజ్ఞం చేయాలనుకున్నారు. మరుత్తి ఇచ్చిన మహాదక్షిణ పంచుకోవడంలో ఇద్దరికి గొడవలు వచ్చాయి. ఇద్దరికి చెరసగం అనేది జయుడు వాదం కాగా తనకి ఎక్కువ వాటా కావాలని విజయుడు కోరాడు. ఆ వాదోపవాద క్రోధంతో జయుడు అలిగి నువ్వు మొసలివై పొమ్మని శాపం పెట్టాడు విజయుణ్ణి. అంతటితో జయుడు ఊరుకోక అహంకారంతో శపించిన నువ్వు సహంకారివైన సామజమై పుడతావులే అని ప్రతిశాపమిచ్చాడు. ఇలా పరస్పర సప్తులైన సోదరులిద్దరూ విష్ణుర్చన చేసి ఆయన సాక్షాత్కరింపచేసుకుని తమ శాపాలను తత్పూర్వపరాలను విన్నవించుకుని శాప విముక్తికై ఆ శ్రీహరిని ఆశ్రయించారు. అప్పుడు అంబుజనాభుడు ఇలా అన్నాడు. జయ విజయులారా, నా భక్తుల మాటలు పొల్లుపోనీయకపోవడమే నా విధి. వాటిని అసత్యాలుగా చేసే శక్తి నాకు లేదు. పూర్వం ప్రహ్లాద వాక్యం కోసం స్తంభం నుంచి ఆవిర్భవించాను. అంబరీషుని వాక్యం ప్రకారం దశావతారాలను ధరించాను. అందువల్ల మీరు సత్యం తప్పని వారే మేము ఈ శాపాలను అనుభవించి అంత్యంలో వైకుంఠాన్ని పొందండి అని ఆదేశించడంతో తదాదేశాన్ని శిరసావహించి ఆ జయ విజయులిద్దరూ గండకీ నదీ ప్రాంతాన మకరమాతంగాలుగా జన్మించి పూర్వజన్మ జ్ఞానం కలవారే విష్ణు చింతనతోనే కాలం గడపసాగారు. అలా ఉండగా ఒకనాడు కార్తీక మాసం వచ్చింది.
ఆ కార్తీక మాసంలో కార్తీక స్నానం చేయాలనే కోరికతో ఏనుగైన జయుడు గండకీ నదికి వచ్చాడు. నీటిలోకి దిగిందే తడవుగా అందులోనే మొసలిగా ఉంటున్న విజయుడు ఏనుగును గుర్తించి దాని పాదాన్ని బలంగా పట్టుకున్నాడు. విడిపించుకోవడానికి చేసిన ప్రయత్నాలు విఫలం కావడంతో గజదేహుడైన జయుడు విష్ణువును ప్రార్థించాడు. తలచిందే తడువుగా ప్రత్యక్షమైన విష్ణుమూర్తి తన చక్రాయుధాన్ని ప్రయోగించి కరి మకరాలు రెండింటినీ ఉద్ధరించి వారికి వైకుంఠ ప్రాప్తిని కలిగించాడు. తదాదిగా ఆ స్థలము హరిక్షేత్రంగా విరాజిల్లసాగింది. విష్ణు ప్రయుక్త చక్రాయుధం వరిపుడు వలన ఆ గండకీ నదిలోని శిలలు చక్రచిహ్నాలతో కూడుకున్నవయ్యాయి. ఓ ధర్మదత్త, నీచే అడుగుబడిన వారైన విష్ణు ద్వారపాలకులకు జయ విజయులు వారిద్దరే. అందువల్ల నీవు కూడా దంభమాత్సర్యాలను దిగనాడి సమదర్శనుడివై సుదర్శనాయుధుడి చరణసేవలను ఆచరించుచు తుల మకర సంక్రమణ ప్రాతస్నానాలు ఆచరించు, తులసీవన సంరక్షణమందు నిష్ట కలిగిన వాడే ప్రవర్తించు, గోబ్రాహ్మణులను విష్ణుభక్తులను సర్వదా సేవించు, కొర్రధాన్యము, పులిగడుగు నీరు, వంగ మొదలైన వాటిని విసర్జించు. జన్మ ప్రభృతిగా నీవు అనుష్ఠిస్తున్న ఈ కార్తీక విష్ణు వ్రతం కంటే దాన తపోయజ్ఞ తీర్థాలు ఏవీ కూడా గొప్పవి కావని గుర్తించుకో. ఓ విప్రుడా, దైవ ప్రీతికరమైన విష్ణు వ్రతాచరణ వల్ల నీవు నీ పుణ్యంలో సగభాగం అందుకోవడం వల్ల ఈ కలహ కూడా ధన్యులయ్యారు. ప్రస్తుతం మేము ఆమెను వైకుంఠానికి తీసుకువెడుతున్నామని విష్ణుగణాలు ధర్మదత్తునితో హితవాడి అతన్ని పునః నియమవ్రతనిష్ఠుడిని చేసి కలహ సమేతంగా విమానాన వైకుంఠానికి బయలుదేరారు. నారదుడు చెబుతున్నాడు, పృథురాజా, అతి పురాతనమైన ఈ పుణ్యేతిహాసాన్ని ఏ మానవుడైతే వింటున్నాడో, ఎవరైతే ఇతరులకు వినిపిస్తున్నాడో వాడు ఆ శ్రీ మహావిష్ణువు యొక్క సంపూర్ణ అనుగ్రహానికి పాత్రుడై విష్ణు సాన్నిధ్యాన్ని పొందదగిన జ్ఞానాన్ని పొందుతున్నాడు. 23వ అధ్యాయం సమాప్తం.